స్త్రీలు గుండు చేసుకోవచ్చా? దేవస్థానంలో తలనీలాలు ఎందుకు ఇవ్వాలి? అసలు ఎవరివ్వాలి? దీనిపైన మన హిందూ ధర్మం ఏం చెప్తుంది? ఇలాంటి ప్రశ్నలకు ఈ వీడియోలో సమాధానం తెలుసుకుందాం. నమస్కారం, హిందూ మార్గం ఛానల్కు స్వాగతం. తలనీలాలు భక్తులు దేవాలయాలకు వెళ్ళి ముఖ్యంగా తిరుమల వంటి పుణ్యక్షేత్రాలలో స్వామివారికి మొక్కులు తీర్చుకోవడానికి సమర్పిస్తారు. వీటిని ఇవ్వడం వలన భక్తులు తమ కష్టాలు తీరినందుకు లేదా కోరికలు నెరవేరినందుకు స్వామివారికి కృతజ్ఞత తెలుపుతారు. తలనీలాలు ఇవ్వడం అనేది ఒక ఆచారం. అసలు తలనీలాలు ఎందుకు ఇవ్వాలి? భక్తితో తలనీలాలు సమర్పించడం ద్వారా భక్తులు తమ భక్తిని మరియు దేవుడి పట్ల వారికి ఉన్న ప్రేమను ప్రదర్శిస్తారు. పాపాలు తొలగించుకోవడానికి పురాణాల ప్రకారం తల వెంట్రుకల్లో పాపాలుంటాయని నమ్ముతారు. తలనీలాలు సమర్పించడం ద్వారా భక్తులు ఆ పాపాలను తొలగించుకుని పవిత్రంగా మారుతున్నట్లు భావిస్తారు. మొక్కులు తీర్చుకోవడం చాలామంది తమ కోరికలు నెరవేరితే తలనీలాలు సమర్పిస్తామని మొక్కుకుంటారు. ఆ కోరికలు నెరవేరినప్పుడు వారు తమ మొక్కును తీర్చుకోవడానికి తలనీలాలు సమర్పిస్తారు. ముఖ్యంగా దేవుడిపైన విశ్వాసం ఉన్నప్పుడు కూడా తలనీలాలు సమర్పించడం ద్వారా భక్తులు తమ విశ్వాసాన్ని మరియు దేవుడి పట్ల వారికి ఉన్న నమ్మకాన్ని చాటుకుంటారు. ఆత్మ నివేదన. తలకేసి ఇవ్వడం అనేది నేను నా అహంకారాన్ని, గర్వాన్ని వదిలి సంపూర్ణంగా నీకు అంకితుడవుతాను అనే భావాన్ని వ్యక్తం చేయడమే. ప్రత్యేక దేవాలయకు సంకేతంగా ఉదాహరణకి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో తలనీలాలు ఇవ్వడం అత్యంత ప్రముఖమైన ఆచారం. అసలు తలనీలాలు ఎవరివ్వాలి? తలనీలాలు ఎవరైనా ఇవ్వవచ్చు. పురుషులు, మహిళలు, పిల్లలు ఎవరైనా భక్తితో తలనీలాలు ఇవ్వవచ్చు. ఇది వయసు లేదా లింగం ఆధారంగా పరిమితం కాదు. స్త్రీలు గుండు చేసుకోవచ్చా? స్త్రీలు కూడా తలనీలాలు చేసుకోవచ్చు. ఇది పూర్తిగా వ్యక్తిగత భక్తి, మొక్కుబడి లేదా ఆధ్యాత్మిక నిర్ణయం ఆధారంగా ఉంటుంది. స్త్రీలు గుండు చేసుకోవడానికి కారణాలు. మొక్కుబడి నెరవేర్చడం కోసం స్త్రీలు కూడా దేవునికి ఒక కోరికతో మొక్కుబడి పెట్టి కోరిక నెరవేరిన తర్వాత గుండు చేసుకోవడం అనేది సాధారణమైన విషయమే. ఉదాహరణకి పిల్లలు కడగడం కోసం, అనారోగ్యం నుండి కోలుకోవడం కోసం, కుటుంబ సమస్యలు తీరడం కోసం, ప్రత్యేక పండుగలు లేదా ఉత్సవాల సందర్భంగా ఉదాహరణకి తిరుమల Tirupati లో చాలామంది స్త్రీలు గుండు చేయించుకుంటారు. ఇది అక్కడ సర్వసాధారణమైనదే. వైద్యపరమైన కారణాలు. కొన్నిసార్లు ఆరోగ్య సంబంధిత కారణాల వల్ల కూడా కొందరు తలనీలాలు ఇవ్వచ్చు మరియు ఆ నిర్ణయాన్ని భక్తి రూపంగా మార్చుకుంటారు. కొన్ని కుటుంబాలు లేదా సంఘాలు స్త్రీలు గుండు చేయించుకోవడానికి ఇది పరిమితులు విధిస్తాయి. ఇది వారి సాంప్రదాయాన్ని బట్టి ఉంటుంది. భౌతికంగా, సామాజికంగా కొంతమందికి ఇది అసాధారణంగా కనిపించవచ్చు, కానీ ఇది భక్తి ముందు చిన్న విషయమే.
చివరగా చెప్పాలంటే స్త్రీ అయినా పురుషుడైనా భగవంతుని పట్ల నిజమైన భక్తి ఉంటే గుండు చేయించుకోవడంలో ఏ అభ్యంతరం లేదు. తలనీలాలు సమర్పించేటప్పుడు భక్తులు తమ జుట్టును శుభ్రంగా కడిగి కత్తిరించాలి. చాలా పుణ్యక్షేత్రాలలో తలనీలాలు సమర్పించేందుకు ప్రత్యేకమైన ప్రదేశాలు మరియు ఏర్పాట్లు ఉంటాయి. తిరుమల వంటి పుణ్యక్షేత్రాలలో కళ్యాణకట్టలో తలనీలాలు సమర్పిస్తారు. అక్కడ ఉచితంగా గుండు గీస్తారు. కానీ ఈ మధ్యకాలంలో తలనీలాలు తీయాలంటే డబ్బులు ఇవ్వాల్సిందే అంటూ భక్తుల దగ్గర నిలువు దోపిడీ చేస్తున్నారు. ఇలాంటి కంటెంట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.